ఏడేండ్లకించి ఇంటినే ఉన్నాం SugaliPreethi కేసు. ఎన్నిసార్లు కోర్టు పోయినా ఎంతమంది ప్రజాప్రతినిధులు కలిసినా కూడా ప్రీతి వాళ్ళ తల్లికి అయితే న్యాయం జరుగుతలేదు, ప్రీతికి న్యాయం జరుగుతలేదు. చంపినోళ్ళు బాగానే ఉన్నారు, కానీ మమ్మల్ని చంపిరు, మాకు న్యాయం కావాలని చెప్తే ఎవ్వరు పట్టించుకోనటువంటి పరిస్థితి. కానీ దోషులకే సపోర్టుగా ఉంటున్నారట ఈ ప్రభుత్వం కావచ్చు, పోలీసు వాళ్ళు కావచ్చు. ఏడేళ్ళైనా దోషులకు ఎందుకు శిక్ష పడతలేదని చెప్పేసి ఆ తల్లి చేయని పోరాటం అంటూ లేదు. ఇక మొన్నటిదాకా పవన్ కళ్యాణ్ అధికారంలోకి రాగానే ఫస్ట్ SugaliPreethi కేసునే డీల్ చేయాలి, ఇసొంటోళ్ళకు న్యాయం జరగకపోతే రాజకీయ నాయకులు ఎందుకు, అందుకనే రాజకీయ నాయకులకు రావాలనుకుంటున్నా, నన్ను గెలిపిరి న్యాయం చేస్తాన పవన్ కళ్యాణ్ కూడా అసలు ఈ కేసు గురించి తొంగి చూస్తలేడు. పైగా మీదికెళ్ళి నాకు ఇది ఒక తలనొప్పిగా మారిందని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అవో గందుకోసం అని చెప్పేసి ప్రీతి వాళ్ళ అమ్మ మాట్లాడుతుంది పార్వతి ఇనుర్రి.
మరి పవన్ కళ్యాణ్ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు SugaliPreethi కేసుకి నేను న్యాయం చేస్తాను, SugaliPreethi కేసు తల్లిదండ్రులతోనే మేము ఉంటాము అని అండగా ఇచ్చి మాట ఇచ్చి ఇప్పుడు డిప్యూటీ సీఎం అయిన తర్వాత మరి SugaliPreethi కేసుని గాలికి వదిలేసిన విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంతగా మాకు అండగా ఇచ్చిన మరి జనసేనాని గారు మరి ఈ రోజు ఎందుకు SugaliPreethi కేసు గురించి పట్టించుకోవడం లేదో ఈ మీడియా తరఫున నేను ప్రశ్నిస్తాను అన్నగారిని. మీరు వచ్చి కూడా అధికారంలోకి పద్నాలుగు నెలలు పూర్తి అయినా కూడా ఇప్పటి వరకు కూడా SugaliPreethi కేసులో ఏ విషయం కూడా ముందుకు సాగలేదు. మరి ఎందుకు ఇంత వ్యత్యాసం అని నేను అడుగుతా ఉన్నాను. మరి పవన్ కళ్యాణ్ గారికి నేను ఒకటే సూటిగా అడుగుతున్నాను, మరి రేపు సెప్టెంబర్ నాలుగవ తేదీన అసెంబ్లీ సమావేశాల్లో ఖచ్చితంగా SugaliPreethi కేసు గురించి చర్చించాలి. మరి ఖచ్చితమైన నిర్ణయం తీసుకొని మరి కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి సిబిఐకి అప్పగించాలి నా కేసుని. సేనాని గారు మరి సేనాతో సేనాని అని మీరు ఒక విస్తీర్ణమైన కార్యక్రమం పెట్టారు. మరి SugaliPreethi కేసుకు మాట ఇచ్చి ఎందుకు మరిచారని నేను అడుగుతా ఉన్నాను.
అగో ఇన్నారు కదా, అప్పుడేమో ప్రతి నిమిషం SugaliPreethi కేసు అని పవన్ కళ్యాణ్ ఇప్పుడేమో తలనొప్పిగా మారింది అంటున్నాడు. మూడు నెలల దగ్గర దగ్గర పదకొండు సార్లు హైకోర్టుకు వచ్చినప్పుడు ప్రతిసారి పార్టీ ఆఫీస్కి వెళ్ళి పవన్ కళ్యాణ్ అపాయింట్మెంట్ అడిగినా కూడా ఆయన ఇత్తలేడట. అగో గట్ల అయిపోయింది రాజకీయ నాయకులు. అప్పుడు రాజకీయాల కోసమో మరి దేనికోసమో SugaliPreethi కేసు అన్నారు, ఇప్పుడేమో పట్టించుకుంటలేరు అని చెప్పేసి ఆ తల్లి మాకు ఇంకెక్కడ న్యాయం జరగాలని చెప్పేసి ఆ తల్లి ఆవేదన. చూడురి, డెబ్బై తొమ్మిదేళ్ల స్వతంత్ర భారతంలో ఇంకా కూడా ఆ తల్లికి న్యాయం జరుగుతలేదు. పాపం బిడ్డ చచ్చిపోతే ఆ తల్లి బాధ ఎట్లుంటుంది చెప్పుర్రి. ఇంకా కూడా న్యాయం జరుగుతలేదు అంటే ఈ చట్టాలు ఎట్లున్నాయి, తర్వాత ఈ వ్యవస్థ ఎట్లుందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఎవరి కోసం ఈ రాజ్యాంగం, ఎవరి కోసం ఈ చట్టాలు. ఆడ బాధితురాలు చనిపోయి బాధితురాలు తల్లి ఒలవొల ఏడుస్తున్నా కూడా ఆ తల్లికి న్యాయం జరుగుతలేదంటే ఈ స్వాతంత్రం వచ్చేవరికి రాకేవరికి ఇంకా కూడా ఈ దేశంలో ఇసొంటి బాధితులు చట్టాన్ని నమ్ముకున్నా కూడా చట్టం దగ్గర కూడా న్యాయం జరుగుతలేదు. న్యాయం జరిగేంత వరకు ఈ తల్లి అయితే పోరాటాన్ని విడువనంటుంది.
ఆ పాపకి న్యాయం జరగాలి, దోషులుంటే శిక్షింపబడాలి, దాంట్లో అసలు ఎప్పుడు లేదు. కానీ ఇలా ఒత్తిడి పెట్టాల్సిన వారికి కూడా నా విన్నపం ఏంటంటే, మీరు అసలు ఈ కేసు ఎవరి వల్ల బయటకు వచ్చింది మీరు చెప్పండి. సో మా త్రికరణ శుద్ధిని, మా చిత్తశుద్ధిని మీరు తక్కువ ఎంచిన ఇక్కడ కేసులు వాళ్ళు కూర్చోబెట్టి నేను వెళ్ళి సాక్ష్యాధారాలు నేనేం క్రియేట్ చేయలేను. అక్కడ గత ప్రభుత్వం చేసిన తప్పులు కొనేసారు వీళ్ళు చాలామందిని. మరి ఏం కొన్నారు, ఎలా కొన్నారు, దీని మీద పెట్ట కేసు పెట్టాలి. The let entire, ఇది నా ఒక్కటి కేసు కాదు, ఇది ఎంటైర్ సొసైటీ ఇది సిచ్యువేషన్. మీరందరూ కూర్చొని ఒకసారి మన ఎమ్మెల్యేస్ అందరూ కూడా, మన నాయకులందరూ కూర్చోబెట్టి you try to take it to home minister గారు.
అయ్యా నాయకులారా, అయ్యా ప్రభుత్వము, అయ్యా పోలీసులు, అయ్యా కోర్టులు, ఇగో గీ బిడ్డకు న్యాయం చేయరని చెప్పేసి వేడుకుంటున్నారు గీ ముచ్చటెరికైన పబ్లిక్.